నమస్తే అండి. Twenty second January twenty twenty four అయోధ్యలో రామ మందిరం ప్రారంభోత్సవం జరగబోతుంది. అందులో భాగంగానే idream ఇప్పుడు అయోధ్యలో ఉంది. సెంట్రల్ VHP జాయింట్ సెక్రటరీ అయిన కోటేశ్వర శర్మ గారు కూడా వాళ్ళు మనతో ఉన్నారు. వారిని అడిగి కొంత హిస్టరీ అండ్ గుడి గురించి కూడా మనం తెలుసుకుందాం, గుడి నిర్మాణం గురించి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, అందరూ ఇప్పుడు గుడి ప్రారంభం జరగబోతుంది ట్వంటీ సెకండ్ అయ్యే హడావిడిలో అందరూ తండోపతండాలుగా జనాలు అయోధ్యకు వస్తున్నారు. కానీ వీటన్నిటి మధ్యలో మనం చాలా మాట్లాడుకున్నాం, నిన్న కూడా మేము మీ ఇంటర్వ్యూ తీసుకున్నాం. వీటన్నిటి మధ్యలో అందరికీ ఒక బయట వాళ్ళకి, అయోధ్య నుండి కొంచెం బయట ఉన్న వాళ్ళకి, తెలుగు స్టేట్లో వాళ్ళందరికీ ఒక్క చిన్న క్వశ్చన్ వస్తుంది. ఏంటి అంటే, ఇప్పుడు దాకా పోరాటం చేసి ఇక్కడ మాది మసీదు ఉంది అని పోరాటం చేసిన వాళ్ళు ఇంకా అయోధ్యలో ఉన్నారా సార్ వాళ్ళు, లేకపోతే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నారా? అసలు వాళ్ళు ఏమయ్యారు, ఇప్పుడు కనిపించట్లేదు అని?
అయోధ్యలో మొదటి నుంచి ఉన్నటువంటి ముస్లింలు అలాగే ఉన్నారమ్మా. అయోధ్యలో ఉండేటువంటి ముస్లింలకి హిందువులకి ఏ రకమైనటువంటి వివాదం లేదు. నిన్న మొన్న న్యూస్ పేపర్స్లో కూడా బాబరీ మసీద్ తరఫున అయోధ్య నుంచి కోర్టుకు వెళ్ళిన ఆయన ముప్పయో తారీఖు మొన్న ప్రధానమంత్రి గారు అయోధ్య పర్యటనకు వచ్చినప్పుడు రైల్వే స్టేషన్ని, విమానాశ్రయాన్ని ప్రారంభోత్సవం చేయడానికి వచ్చినప్పుడు మోడీ గారికి స్వాగతం చెప్పి పూలమాల వేసి స్వాగతం చెప్పినటువంటి వాళ్ళల్లో బాబరీ మసీద్ కోసం చెప్పని కేసు ఫైల్ చేసినటువంటి ఆయన కూడా పాల్గొన్నారు. ఆయన ప్రత్యేకంగా మీడియా ముందు కూడా అవును నేను ఆయన్ని స్వాగతించాను అనేటువంటి విషయాన్ని అంగీకరించారు. ఆ విషయాన్ని చెబుతూ ఆయన మాకు అయోధ్యలో ఉండేటువంటి ముస్లింలకి హిందువులకి ఏ రకమైనటువంటి వివాదాలు ఎప్పుడూ లేవు, మేమందరం కలిసి కలిసిమెలిసి సామరస్యంగానే ఉంటున్నామని చెప్పారు. ఈ మిగతా రామ జన్మభూమి కేసుకు సంబంధించి మిగతా అయోధ్యకు బయట ఉన్నటువంటి ఇతరులకు సంబంధించినటువంటి వివాదమే ఎక్కువ తప్ప అయోధ్యలో ఉంటే ముస్లింలు హిందువులతోటి ఏ రకమైనటువంటి సమస్య ఎప్పుడూ లేదు, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
ఓకే సార్, ఇన్విటేషన్ కూడా వెళ్ళిందా సార్ ట్వంటీ సెకండ్ గుడి ప్రారంభోత్సవానికి?
ఆయన తప్పనిసరిగా భూమి పూజ జరిగేటువంటి రోజులు కూడా ఆగస్టు ఐదో తారీఖు కార్యక్రమానికి కూడా మొదటి ఇన్విటేషన్ ఆయనకే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా ఆయనకి ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన ప్రెస్లో కూడా నిన్న చెప్పారు, మొన్న నేను తప్పనిసరిగా ఈ ఈ ప్రతిష్ట కార్యక్రమానికి నేను పాల్గొంటున్నానని కూడా చెప్పారు. ఆయన
సార్, నిన్న ఇదంతా చూస్తూ గమనిస్తున్న సమయంలో నాకు ఒకళ్ళు ఒకటి చెప్పడం జరిగింది సార్, అది మీరే చెప్పాలి. ఇంతకు ముందు అంటే కొన్ని సంవత్సరాల క్రితము ఎవరైతే హిందువుల తరపు నుండి రామ మందిరం ఉంది ఇక్కడ అని కోర్టులో కేసేశారో, ముస్లింల తరపు నుండి ఇక్కడ మసీదే ఉందని కోర్టులో కేసేశారో, వీళ్ళిద్దరు కలిసి కోర్టుకి ఒకటే రిక్షాలో వెళ్ళి హాజరయ్యే వాళ్ళు అని చెప్పారు సార్.
కలిసిమెలిసి టీ కూడా తాగేవాళ్ళు.
విరామ కోర్టు విరామం సమయంలో, కోర్టులో వెయిటింగ్ సమయంలో ఒకే బెంచ్ మీద కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఫ్రెండ్షిప్గానే వాళ్ళు మెలిగేవాళ్ళు. దాంట్లో ఏం అనుమానం లేదు. వాళ్ళ తరఫున వాదించినటువంటి లాయర్ కూడా వీళ్ళందరూ కూడా కలిసి జోకులు వేసుకుంటూ ఆ రకంగా కోర్టులో కలిసిమెలిసి ఉండేవాళ్ళు.
ఓకే సార్, ఇక్కడ లేని వాతావరణం బయట వాళ్ళందరికీ ఎందుకు అలా అనిపిస్తుంది? అంటే అయోధ్యలో రామ మందిరం కోసం కేసు నడుస్తుంది అంటే ఎప్పుడు ఇక్కడ ఒక వారు వాతావరణం, అలజడి, గలాటా వాతావరణమే ఉన్నట్టు బయట వాళ్ళందరికీ ఎలా ఎందుకు అలా అనిపిస్తుంది సార్?
అయోధ్యలో ఎప్పుడూ కూడా సంఘర్ష వాతావరణం లేదమ్మా. ఈ అయోధ్యకు బయట ఉండేటువంటి ఈ ప్రత్యేకమైన కొంచెం దాని అంటే వెస్టెడ్ ఇంట్రెస్ట్ కలిగినటువంటి ముస్లింలకు సంబంధించినటువంటి కొన్ని వర్గాల వాళ్ళు సాధారణ ముస్లిం సమాజాన్ని తప్పుదోవ పట్టించి వారిని తప్పుదోవ పట్టించిన కారణంగా ఏర్పడినటువంటి విషయాలే తప్ప అయోధ్యలో ఎప్పుడూ టెన్షన్ అనేటువంటిది లేదు. అయోధ్యలో చట్టబద్ధంగా హిందువులు తమ యొక్క హక్కు కోసం చెప్పని పోరాడిన సమయంలో ఇక్కడ ఘర్షణ అనేటువంటిది ప్రభుత్వంతో జరిగింది కానీ ప్రజల మధ్య ఎప్పుడూ జరగలేదు.
ఓకే.
హిందూ ముస్లింల మధ్య అయోధ్యలో ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి వైమనస్యాలు జరిగినటువంటి సంఘటనలు ఇంతవరకు లేవు.
ఓకే సార్, ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్లో బాబ్రీ మసీద్ ఎప్పుడైతే బిల్డ్ చేశారో ఇప్పుడు గుడి ఉన్న ప్రాంతంలో, అప్పటి నుంచి కూడా ముస్లింలు ఇక్కడికి వచ్చి నమాజ్ చేసేవాళ్ళు కాదని, ఒకవేళ నమాజ్ చేయడానికి ఎవరైనా వచ్చినా ఐదు పూట్ల నమాజ్ అయితే ఇంతవరకు జరగలేదని, ఈ రోజు కూడా టిల్ టుడే జరగలేదని అంటున్నారు సార్.
దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ హైకోర్టు విచారణ సమయంలో కోర్టుల రికార్డుల్లోను, సుప్రీంకోర్టు రికార్డుల్లోను కూడా ఏవైతే రికార్డు అయి ఉన్నవో విషయాలు అవన్నీ వాస్తవంగా మనం స్వీకరించాల్సిన అవసరం ఉంటుంది. కోర్టు ముందు వచ్చినటువంటి విషయాల ప్రకారంగా పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరంలో మసీదుని నిర్మాణం కోసం చెప్పి ప్రయత్నం చేశారు. ఒక కట్టడాన్ని నిర్మాణం చేశారు. ఆ కట్టడానికి మసీదుకు ఉండవలసినటువంటి లక్షణాలు లేవు కాబట్టి ఇది మసీదు కాదు అనేటువంటి పద్ధతిలో కేసు యొక్క టైటిల్ కూడా రామజన్మభూమి బాబరీ మసీదు కేసు అని, కేవలం బాబరీ మసీద్ కేసు అని లేదు, రామ జన్మభూమి బాబరీ మసీద్ కేసు అనేటువంటిది.
రామ జన్మభూమిలో ఉన్న
ఆ రకంగా విశ్వ హిందూ పరిషత్తు లేదా హిందూ పక్షం ఎప్పుడు కూడా దీన్ని మసీదుగా వ్యవహరించలేదు. మసీదుకు ఉన్నటువంటి లక్షణాలు లేవు దీనికి, ఇవి కేవలం గుంబజులు మాత్రమే ఉన్నాయి. మసీదుకు ఉండేటువంటి లక్షణాలు ఏమీ లేని కారణం చేత ఇది కేవలం బాబరీ కట్టడమే తప్ప బాబరీ మసీదు కాదు అనేటువంటిది కోర్టులో దాఖలాలు ఉంచడం జరిగింది. ఆ రకంగా పదిహేను వందల ఇరవై ఎనిమిది సంవత్సరం నుంచి మసీదు ఇక్కడ ఈ స్థలంలో బాబరీ కట్టడంలో నమాజు చదవలేదు అనేటువంటి దాని గురించి ఖచ్చితంగా చెప్పలేము. నమాజ్ చదివి ఉంటారు. పదిహేను వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు కూడా డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది యుద్ధాలు జరిగినాయి. హిందువులు గెలిచినప్పుడు దేవాలయాన్ని కట్టుకుని పూజలు చేసుకున్నారు, మహమ్మదీలు గెలిచినప్పుడు వాళ్ళు నమాజ్ చేసుకున్నారు అనేటువంటిది రికార్డులో దాఖలై ఉన్నది. అయితే పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరము నుంచి రికార్డుల ప్రకారంగా మహమ్మదీలు ఆ బాబరీ కట్టడంలో నమాజ్ చదివినటువంటి విధంగా రికార్డు లేదు.
ఈ రికార్డులన్నిటి ఆధారంగా ఇది మసీదు కాదు అనేటువంటిది హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు రెండు కూడా నిర్ధారణ చేసినాయి. ఈ మసీదు కాకపోవడం మాత్రమే కాకుండా ముస్లిం పక్షం యొక్క వాదన ఇది మస్ మందిరాన్ని పడగొట్టి మసీదు నిర్మాణం చేయలేదు, ఖాళీ స్థలంలో నిర్మాణం చేశాము అనేటువంటిది వాదనతోటి వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ముస్లిం పక్షం ఈ వాదన సరైనది కాదు అని చెప్పిన ఇది మందిరాన్ని పడగొట్టి నిర్మాణం చేసినటువంటి కట్టడము అనేటువంటి దానికి సంబంధించినటువంటి దాదాపుగా ఈ ఎనభై వంద పేజీల యొక్క సాక్ష్యాధారాలతోటి ఇక్కడ మందిరం ఉండేదని, ఈ మందిరం పడగొట్టబడిందని చెప్పని అనేకమైన సాక్ష్యాధారాలన్నింటినీ కూడా కోర్టు ముందు ఉంచడము, ఆ రకంగా ఇది రామజన్మభూమి అని హైకోర్టు నిర్ధారించడము, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా నిర్ధారించడం అనేటువంటిది జరిగింది. అయితే రికార్డు ప్రకారంగా పద్దెనిమిది వందల యాభై ఏడో సంవత్సరం నుంచి మహమ్మదీలు ఇక్కడ నమాజ్ చదివినటువంటి విధమైనటువంటి రికార్డు లేదు. అప్పటి నుంచి హిందువుల స్వాధీనంలో, హిందువుల యొక్క అజమాయిషిలోనే ఇది ఈ ఈ ఈ రామజన్మభూమి ఉన్నది అనేటువంటిది కోర్టులో దాఖలైనటువంటి విషయం.
పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది. సార్, ఫిఫ్టీన్ ట్వంటీ ఎయిట్ పదిహేడు వందల ఇరవై ఎనిమిదికి ముందు విక్రమాదిత్యుడి టైంలో ఆ టైంలో చాలా వరకు గుడి మార్పులకు లోనైంది అని అన్నారు. అలాగే
సాధారణంగా త్రేతాయుగంలో రామ రామావతారం అనేది త్రేతాయుగానికి సంబంధించింది. ఇప్పటి మామూలు మనకు హిందూ పంచాంగం లెక్కల ప్రకారంగా పదిహేడున్నర లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన. ఈ పురాణాల ప్రకారంగా, స్థానికమైనటువంటి స్థల పురాణం ప్రకారంగా రాములు వారు వారు తిరోధానం జరిగిన తర్వాత లవుడు ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేశాడని, రాముల వారి పేరుతోటి రామజన్మభూమిలో దేవాలయం నిర్మాణం చేశారని, యుగయుగాలుగా మారుతూ ఉన్నటువంటి సమయంలో కాలగర్భంలో అనేకమైనటువంటి మార్పులు చేర్పులు, భూకంపాలు కానీ ఇతరత్ర కానీ దేని కారణంగానైనా ఏ కట్టడమైనప్పటికీ కూడా జీర్ణోద్ధరణకు నోచుకుంటుంది. ఆ రకంగా జీర్ణోద్ధరణ జరుగు జీర్ణో జీర్ణోద్ధరణ జరుగుతూ జరుగుతూ విక్రమాదిత్య చక్రవర్తి పరిపాలించేటువంటి సమయంలో ఆయన జీర్ణోద్ధరణ చేసి పది అంతస్తుల దేవాలయం నిర్మాణం చేశాడు అనేటువంటిది చరిత్ర. ఈ బాబరీ బాబరు యొక్క ఆజ్ఞతోటి దీన్ని పడగొట్టడం కోసం చెప్పిన వచ్చినటువంటి మీర్ బాకి అనేటువంటి ఆయన సేనాధిపతి విక్రమాదిత్యుడు నిర్మించినటువంటి ఆ పది అంతస్తుల దేవాలయాన్ని పడగొట్టి దాని యొక్క శిథిలాలతోటి దాని యొక్క శిథిలాలపైన ఈ ఈ కట్టడాన్ని నిర్మాణం చేశాడు అనేటువంటిది చరిత్ర. ఈ రకమైనటువంటి పద్ధతిలో ఈ సాక్ష్యాలన్నిటి ఆధారంగా ఇది దేవాలయాన్ని పడగొట్టి దేవాలయం యొక్క శిథిలాలపైన దేవాలయం దేవాలయం యొక్క శిథిలాలతోటి ఈ బాబరీ కట్టడం నిర్మాణం చేయబడింది అనేటువంటి నిర్ధారణ అయినటువంటి కారణం చేతనే రామజన్మభూమి రాముడి పక్షాన తీర్పుని పొందడం జరిగింది.
సరే, అలాగే ఆ టైంలో విక్రమాదిత్యుడు నేను రాముని అంశ, రాముని రూపంలో వచ్చాను అన్నట్టు కూడా ఆయన చెప్పుకునేవారని.
అది అది చరిత్రకు సంబంధించిన అనేకమైనటువంటి కథనాలు ఉండి ఉండవచ్చు. మామూలుగా హిందూ స్క్రిప్చర్స్ ప్రకారంగా నా విష్ణు పృథ్వీపతి అని అంటారు.
రాజు అనేటువంటి ఆయన పృథ్వీపతి అనే రాజు, చక్రవర్తి అనేటువంటిది విష్ణు యొక్క అవతారంగా భావించడం అనేటువంటిది మన యొక్క పరంపరలో ఉన్నది.
ఉమ్.
కాబట్టి ఆ రకంగా ఆయన విష్ణు అంశగా, విష్ణు అవతారంగా చెప్పడం అనేటువంటిది ఒక సాధారణమైన విషయం తప్ప ఒక ప్రత్యేకత కలిగిందని అని చెప్పి నాకైతే అనిపించదు.
ఉమ్. ఓకే సార్, ఇప్పుడు ఇప్పుడు గుడి ఏదైతే ప్రారంభం అవుతుందో దీని బేసిక్ ఫౌండేషన్ ఫస్ట్ వేసిన ఫౌండేషన్ మళ్ళీ మార్చడం జరిగింది అన్నారు.
ఫౌండేషన్ వేసిన ఫౌండేషన్ మార్చడం జరగలేదమ్మా.
ఉమ్.
డిజైన్ చేసిన తర్వాత డిజైన్ అనేటువంటి దాంట్లో మార్పులు చేర్పులు చేశారు.
ఉహుం.
ఒరిజినల్ డిజైన్ని మామూలుగా ఏదైనా సరే కొత్త కొత్త ఆలోచనలు వచ్చినప్పుడు ఈ చేసిన మొదటి డిజైన్లో మార్పులు చేర్పులు వీరి సలహాలు వారి సలహాలు పేరుతోటి సౌకర్యం కోసం చెప్పిన ఏ రకంగా మనం ఇంటి డిజైన్లో కూడా మార్పు చేసుకుంటాము, అట్లాగే మొదట ఒక డిజైన్ తయారు చేశారు.
ఉమ్.
ఆ డిజైన్ అనేటువంటి దానిలో మార్పు చేయడం అనేటువంటిది అవసరము అనేటువంటి పద్ధతిలో మార్పు చేయడం జరిగింది.
ఉమ్.
మార్పు చేయడానికి కూడా ఒక ఒక టెక్నికల్ ఒక సా సాంకేతికమైనటువంటి కారణం వల్ల మార్పు చేయవలసి వచ్చిందనమాట.
ఉహుం.
కారణం ఏంటంటే రిమోట్ సెన్సింగ్ ద్వారా సెటిలైట్ ద్వారా సర్వే చేసినప్పుడు, రామజన్మభూమి ఏరియాని సర్వే చేసినప్పుడు తెలిసినటువంటి విషయం ఏంటంటే సరయూ నది పదిహేను వందల సంవత్సరాల క్రితం రామజన్మభూమిని ఆనుకుని ప్రవహించేటువంటిది అనేటువంటిది.
ఉమ్.
దాని కారణంగా ఇప్పటికి కూడా ఈ రామజన్మభూమి యొక్క కిందన కొన్ని అడుగుల కిందన ఎప్పటికీ కూడా సరయూ నది యొక్క జల ప్రవాహాలు ఉన్నాయని చెప్పని అంతర్వాహినిగా వాటిని టెక్నికల్ టర్మ్ సివిల్ ఇంజనీరింగ్లో పాలియో ఛానల్స్ అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉహుం.
పాలియో ఛానల్స్ ఇప్పుడు కూడా ఉన్నాయని చెప్పని, వాటి యొక్క లక్షణం ఏంటంటే హై ఫ్లడ్ లెవెల్లో ఉన్నప్పుడు పూర్తిగా వరదలు ఉన్న సమయంలో ఇవి యాక్టివేట్ అవుతాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
యాక్టివేట్ అయినప్పుడు కింద ఉండేటువంటి శాండ్ అనేటువంటిది కొట్టుకుపోతుంది. ఇసుక కొట్టుకుపోయినప్పుడు డిజైన్ దానికి తగినటువంటి విధంగా డిజైన్ చేయవలసి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
మొదట చేసినటువంటి డిజైన్ అనేటువంటిది ఈ రకంగా పాలియో ఛానల్స్ కింద ఉన్నాయని చెప్పని సరయూ నది ఇక్కడ ప్రవహిస్తుంది అనేటువంటి సమాచారం అప్పటికి లేదు కాబట్టి అప్పుడు చేసినటువంటి డిజైన్ని వెయ్యి సంవత్సరాలు కనీసం ఈ దేవాలయం స్థిరంగా ఉండాలి అనేటట్టయితే ఈ డిజైన్ని మార్చాలి అనేటువంటి పద్ధతిలో మార్చడం జరిగిందన్నమాట.
ఉమ్. సార్.
అంతే తప్ప మొట్టమొదట డిజైన్ చేసినటువంటి దాన్ని మళ్ళీ తొలగించి ఇంకో డిజైన్లోకి తీసుకురాలేదు.
ఓకే
డిజైనింగ్ టైంలోనే పేపర్ వర్క్ జరిగేటువంటి సమయంలోనే ఈ మార్పులు చేయడం జరిగింది.
సార్, నిన్న మేము గుడికి సంబంధించిన స్తంభాలు చెక్కడం చూసాం సార్. వందల సంఖ్యలో ఉన్నాయి. ఆల్రెడీ కొంత కొన్ని కూడా ఆల్రెడీ టెంపుల్కి మూవ్ అయిపోయాయని కూడా చెప్పారు సార్. కానీ అవి ఒక్కొక్కటి చెక్కడానికి చాలా టైం పడుతుంది కదా సార్. అసలు ఎప్పుడు ప్రారంభించారు సార్ ఆ స్తంభాలను కలెక్ట్ చేయడం?
రామజన్మభూమి ఉద్యమం విశ్వ హిందూ పరిషత్ యొక్క ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో ప్రారంభమైంది.
ఉమ్.
ప్రారంభమైనటువంటి మొదటి నుంచి కూడా రామజన్మభూమి మన మనదేను, హిందువులదేను, రాముల వారిదేను, ఇక్కడ మనం తప్పనిసరిగా మందిరం నిర్మాణం చేసుకోవాలి, చేసుకుంటాము అనేటువంటి పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు సంవత్సరాల్లోనే రామజన్మభూమి ఇట్లా నిర్మాణం చేయాలని చెప్పని రామజన్మభూమిని ఒక మోడల్ తయారు చేయడం జరిగింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ మోడల్ ఆ మోడల్కి అనుగుణమైనటువంటి పద్ధతిలో దేవాలయం నిర్మాణం చేయాలి అని చెప్పి నిర్ణయం అయిన తర్వాత ఆ మోడల్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో ప్రపంచ మొత్తంలో కూడా ప్రచారం చేశాం. రామజన్మభూమి, ప్రస్తావిత రామజన్మభూమి మందిరం అనేటువంటి పేరుతో ఫోటో ఇంటింటికి వెళ్ళింది. ప్రతి గ్రామం నుంచి కూడా ఒక ఇటుక రామజన్మభూమి నిర్మాణం కోసం అని చెప్పి పంపించాలని చెప్పి రామశిలలు పూజ అనేటువంటి పేరుతో దేశవ్యాప్తంగా పూజలు జరిగినప్పుడు పన్నెండున్నర లక్షల ఇటుకలు పూజించబడి అయోధ్యకి తరలించాయి. ఈ ఈ ఈ సందర్భంలోనే ఇంటింటికి కూడా ఈ రకంగా రామజన్మభూమి యొక్క మోడల్, దేవాలయం యొక్క మోడల్ని పంచడం జరిగింది. ఆ రకంగా మోడల్ ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రచారం అప్పటి నుంచి జరుగుతూ వచ్చింది. కాబట్టి ఈ మోడల్కి అనుగుణమైనటువంటి పద్ధతిలో అవసరమైనటువంటి డిజైనింగ్ అప్పటికే పూర్తయింది. పంతొమ్మిది వందల తొంభై అక్టోబర్ ముప్పయో తేదీ మొదటి జరిగినటువంటి మొదటి కరసేవకు ముందే ఈ మొత్తం దేవాలయానికి సంబంధించినటువంటి స్ట్రక్చరల్ ప్లానింగ్ స్థపతి ద్వారా తయారైపోయింది. దానికి తగినటువంటి విధంగా స్తంభాలు చెక్కడం, జడ్జిమెంట్ రాగానే మనం విజయాన్ని సాధించగానే దేవాలయాన్ని వెంటనే అతి త్వరగా నిర్మాణం చేయాలనేటువంటి ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభయో సంవత్సరంలోనే శిల్పాలు చెక్కడం ప్రారంభించాం.
అంటే ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ శిల్పాలు ఏవైతే ఉన్నాయో
పంతొమ్మిది వందల తొంభై నుంచి చెక్కుతూ వచ్చినటువంటి శిల్పాలు, ఈ స్తంభాలు కూడా అవే.
ఈ స్తంభాలు సార్, పింక్ కలర్లో ఉన్న రాజస్థాన్ నుంచి.
ఈ స్తంభాలు ఈ ఈ మొత్తం కనిపించే స్ట్రక్చర్ అంతా కూడా తొంభై నుంచే ఈ స్తంభాలన్నింటినీ కూడా పునాదికి సంబంధించి శిఖరం వరకు కావాల్సినటువంటి వాటి యొక్క డిజైన్కి అనుగుణంగా ఈ శిలను సెలెక్ట్ చేయడము, రాజస్థాన్లో ఉండేటువంటి శిలను సెలెక్ట్ చేయడము, దాని క్వాలిటీ సెలెక్ట్ చేయడము, క్వాలిటీ సెలెక్ట్ చేసి అయోధ్యకి తరలించడము, అయోధ్యలో చెక్కేటువంటిది కార్యశాల అనే పేరుతోటి ఇక్కడే తొంభయో సంవత్సరం నుంచి శిలలు చెక్కడం జరుగుతుంది. అలాగే తొంభై సంవత్సరం నుంచి రాజస్థాన్లో కూడా ఒక శిల్పశాల అక్కడ నిర్మాణం చేసి అక్కడ కూడా జరుగుతూ వచ్చింది. ఆ రకంగా ఈ రెండు చోట్ల తొంభై సంవత్సరం నుంచి జరుగుతూ వచ్చింది. కాబట్టి రెడీగా ఉన్నటువంటి వాటితోటి జడ్జిమెంటు రెండు వేల పంతొమ్మిదిలో సంవత్సరంలో వస్తూనే దేవాలయానికి సంబంధించినటువంటి భూమి, దానికి సంబంధించినటువంటి పర్మిషన్లు, ప్రక్రియలన్నీ పూర్తయిన వెంటనే దేవాలయం నిర్మాణం చేయడం కోసం చెప్పి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై రెండో తారీఖున ఈ తయారై ఉన్నటువంటి వాటితోటి యథాతథంగా వాటన్నిటిని కూడా ఉపయోగించుకుంటూ దేవాలయం నిర్మాణం చేయడానికి సాధ్యమైంది. ఈ ప్రతిష్ట కూడా ఈ తేదీ నిర్ణయించడానికి అదే కారణం. తొంభై నుంచి ప్రారంభం చేసినటువంటి ఈ స్తంభాలు, శిల్పాలు చెక్కేటువంటి కార్యక్రమం.
ఈ పర్టికులర్ డేట్ అదే రోజు అదేమైనా విశిష్టత ఉందా సార్?
ఇటు మామూలుగా హిందూ పంచాంగం ప్రకారంగా, భారతీయ పంచాంగం ప్రకారంగా ముహూర్తాలు అవి నిర్ణయిస్తారు. ఈ ఉత్తరాయణంలో శుభకార్యాలు జరుగుతాయి సాధారణంగా. దేవాలయం మనం ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ పూర్తి చేయగలుగుతాం కాబట్టి పూర్తి అయిన వెంటనే మనం దీన్ని ప్రారంభం చేయవచ్చు అనేటువంటి దాంతో ముహూర్తాలు చూసేటప్పుడు ఉత్తమమైనటువంటి ముహూర్తంగా ఉత్తరాయణం రాగానే ఇరవై రెండవ తారీఖు మంచి ముహూర్తం ఉన్నది అని చెప్పి పండితులు నిర్ణయం చేసినటువంటి ముహూర్తానికి అనుగుణంగా ప్రతిష్ఠ జరుగుతుంది.
సరే, ఐదు వందల ఏళ్ళుగా చేస్తున్న పోరాటము, కానీ తొంభైలోనే మీరు స్టార్ట్ చేశారు. ఇక దగ్గరలోనే ఉంది, రాబోతుంది రామ మందిరం రాబోతుంది అని ఆ నమ్మకం ఆ గట్టిపరిచి, అంటే కోర్టుల కేసు ఉండగా ఇరువైపు వాదనలు ఉండుంటాయి కదా సార్, బట్ ఆ గట్టి నమ్మకం అనేది అప్పటి నుంచే ఎలా తొంభై నుంచే?
మామూలుగా హిందువుల యొక్క విశ్వాసం సత్సంకల్పం అనేటువంటిది నెరవేరుతుంది అనేటువంటిది ప్రగాఢమైనటువంటి విశ్వాసం హిందువులకు ఉన్నది. కాబట్టి ఆ రకంగా రామజన్మభూమి ఉద్యమాన్ని రూపకల్పన చేసినటువంటి అశోక్ సింఘల్ గారు, అప్పుడు ఉన్నటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘం యొక్క నేతృత్వము, వాళ్ళందరి యొక్క సంకల్ప బలంతో ఇది అయి తీరుతుంది అనేటువంటి దాని పద్ధతిలోనే అన్ని పనులు కూడా ముందుకు సాగించారు. అన్ని వ్యవస్థలన్నీ కూడా అప్పటి నుంచే ముందుగానే పరిపూర్ణమైనటువంటి స్థితిని ముందుగానే ఊహించి దానికి అనుగుణంగానే తయారీ ప్రారంభం నుంచే తయారు చేసుకుంటూ ఉద్యమాన్ని నడిపించడం జరిగింది.
డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్గా రామజన్మభూమి కోసం పోరాటం జరుగుతుంది. బట్ నైన్టీన్ నైన్టీ టూ తర్వాత విహెచ్పి వాళ్ళందరినీ యునైట్ చేసిందా సార్?
రామజన్మభూమి ఉద్యమం ప్రారంభం నుంచి కూడా దేశంలో ఉండేటువంటి అన్ని వర్గాల వారిని, అన్ని రాజకీయ పార్టీల వాళ్ళని కూడా ఆహ్వానించడం జరుగుతూనే ఉంది. వాళ్ళ వాళ్ళ రాజకీయ కారణాల వల్ల వాళ్ళు ప్రా పాల్గొనలేకపోవచ్చు. కానీ మా అనుభవంలో తొంభైకి ముందు తొంభై తొంభై యొక్క ఉద్యమంలో ప్రతి రాష్ట్రంలోనూ కూడా రామజన్మభూమి శ్రీరామ సేవా సమితి అనే పేరుతోటి మొదటి కరసేవక సందర్భంగా కమిటీలు ఏర్పాటు చేశాం. ఆ కమిటీల్లో అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు ఉన్నారు. ఈ మొదటి కరసేవ తర్వాత ఈ రాజకీయమైనటువంటి ప్ర ప్రవేశించిన తర్వాత, అంటే రాజకీయం ప్రవేశించడం, ములాయం సింగ్ కరసేవకులపైన కాల్పులు జరపడము, తర్వాత ప్రభుత్వాలు పతనాలు, వీటన్నిటిలో ఈ రాజకీయమైనటువంటి కారణాలు చేత తొంభై రెండు వచ్చేసరికి ఇతర రాజకీయ పార్టీల వాళ్ళు పక్కకి వెళ్ళారు. మరో కారణం కూడా అయి ఉండొచ్చును. భారతీయ జనతా పార్టీ వాళ్ళ యొక్క పొలిటికల్ ఎజెండాలో వాళ్ళ వాళ్ళ తీర్మానం కూడా చేశారు, రామజన్మభూమి అనేటువంటిది మా యొక్క ఎజెండాలో భాగం అని చెప్పని. అది కూడా కారణం అయి ఉండొచ్చు మిగతా రాజకీయ పార్టీల వాళ్ళు దీనికి దూరంగా ఉండడం బహుశా.
ఓకే. నైన్టీన్ నైన్టీ టూ తర్వాత అయితే యునైట్ చేసిందనే చెప్పొచ్చా సార్ విహెచ్పి?
తొంభై మొదటి కరసేవ వరకు కూడా అన్ని రాజకీయ పార్టీల వాళ్ళు రామజన్మభూమి ఉద్యమంలో ప్రత్యక్షంగా పాల్గొన్నారు. ఆ తర్వాత నుంచి పాల్గొంటున్నారు కింది స్థాయిలో.
ఓకే సార్, కరసేవ అని పెట్టడానికి రీజన్ ఏంటి సార్? కరసేవ అనేది
మామూలుగా మనకి కరసేవ అనేటువంటి పంజాబీ పదం. ఈ పంజాబ్లో ఈ ఈ మన గురుద్వారాలు వాళ్ళ యొక్క దేవాలయాలు ఉంటాయి. ఈ గురుద్వారాల్లో శ్రమదానం అని తెలుగులో అంటాము. ఈ శ్రమదానాన్ని పంజాబీలో వాళ్ళు కరసేవ అంటారు, కారసేవ అంటారు, కార్యసేవ, కారసేవ అంటారు.
ఓకే
మనం మామూలుగా తెలుగులో శ్రమదానం అంటారు.
ఓకే.
ఆ రకంగా ఈ కారసేవ అనేటువంటిది శ్రమదానం కానమాట.
అంటే పంజాబీలో వర్డ్ పెట్టడం వెనక కారణం?
ఈ ఉత్తర భారతదేశంలో అది ప్రచలితమైనటువంటిది కాబట్టి అది సాధారణంగా అది పాపులర్ అయిపోయింది.
ఓకే ఓకే.
అట్లాగే ఇప్పుడు జై శ్రీరామ్ అంతకుముందు లేదు. రామజన్మభూమి ఉద్యమానికి ముందు ప్రపంచంలో జై శ్రీరామ్ అనుకోవడం లేదు. ఇప్పుడు ఎక్కడ ఏ సందర్భం చూసినా జై శ్రీరామే.
అంతకుముందు ఏమనేవాళ్ళు సార్?
అంతకుముందు ఉద్యమాలు ఈ రకంగా జరగలేదు కదా.
ఓకే ఓకే
కాబట్టి ఇప్పుడు ఇప్పుడు ఏ ఏ ఏ కొచ్చి కొద్ది ధార్మిక వాతావరణం ఏర్పడినప్పుడు కూడా అందులో జై శ్రీరామ్ అంటాం అనేటువంటిది నార్మల్ అయిపోయింది. ఆ రకంగా కాయినింగ్ అయిందనమాట. జై శ్రీరామ్ అయినట్టుగానే కారసేవ అనేటువంటిది కూడా కాయినింగ్ అయింది.
సార్, విగ్రహాలు ఏర్పడడం మసీదులో, అప్పుడున్న మసీదులో ఇప్పటికీ అది మిస్టరీగానే ఉంది. ఎలా ఏర్పడింది?
మిస్టరీ కాదమ్మా, స్పష్టంగానే కోర్టు తీర్పు ఉంది కదా. జిల్లా కోర్టు యొక్క తీర్పులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరము డిసెంబర్ ఇరవై రెండవ తేదీ అర్ధరాత్రి విగ్రహాలు వెలిసినాయి. విగ్రహాలు వెలిసినాయని తెలిసిన తర్వాత హిందువులందరూ కూడా పండుగ జరుపుకున్నారు, దర్శనాలు చేసుకున్నారు, పూజలు ఉత్సవాలు దీపావళిలాగా జరుపుకున్నారు. ఈ విగ్రహాలు వెళ్ళడం అనేటువంటిది కాదు, తీసుకొచ్చి పెట్టారు అని చెప్పి ముస్లింలు మరుసటి రోజు కోర్టుకు వెళ్ళారు, ఈ విగ్రహాలు తొలగించాలి అని చెప్పని. తొలగించాలి అని అన్నప్పుడు హిందూ పక్షం వాళ్ళు ఈ దేవాలయంలో ఇవి వెలిసినాయి, ఇవి పెట్టబడినవి కాదు అని చెప్పని వాదించారు. సాక్ష్యం ఏంటి? ఆ రోజు డ్యూటీలో ఉన్నటువంటి, రాత్రి నైట్ డ్యూటీలో ఉండేటువంటి ఈ వాళ్ళని సెక్యూరిటీ గార్డులు ఉంటారు కదా, కాపలా వాళ్ళని పిలిచారు కోర్టుకి. ఇద్దరు ముస్లింలు. వాళ్ళిద్దరి యొక్క వాంగ్మూలము రికార్డు చేసింది కోర్టు. వాళ్ళిద్దరూ చెప్పింది ఏంటంటే, అర్ధరాత్రి ఒక పెద్ద మెరుపు మెరిసింది, ఈ మెరుపుకి మా కళ్ళు బైర్లు కమ్మాయి, మేము కళ్ళు మూసుకున్నాము, కళ్ళు తెరిచి చూసేసరికి విగ్రహాలు ఉన్నాయి. ఆశ్చర్యపోయి విగ్రహాలను చూస్తూ ఉంటే రాముల వారు మమ్మల్ని పిలిచినట్టుగా అనిపించింది. మేము దగ్గరికి వెళితే మా ఇద్దరి భుజాల మీద చేతులు వేసి వీపు నిమిరి మమ్మల్ని ఆశీర్వదించినటువంటి అనుభూతిని పొందాము. ఇవి వాటంతటవి వచ్చినవే తప్పితే, వెలిసినవే తప్పితే ఎవరు తెచ్చి పెట్టలేదు అని చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం మేరకి విగ్రహాలు తొలగించకూడదు అనేటువంటి నిర్ణయాన్ని మ్యాజిస్ట్రేట్ నిర్ణయించడం. ఆ తర్వాత పూజ జరుగుతున్నాయి కాబట్టి విగ్రహాలు తెచ్చిపెట్టినవేను, పూజ జరపడానికి వీల్లేదు, ఆపండి అని చెప్పిన ముస్లింలు కోర్టుకు వెళ్ళటం, మళ్ళా కోర్టు పూజలు ఆపక్కర్లేదు అనేటువంటి పద్ధతులు నిర్ణయాన్ని చెప్పడం, ఇదంతా జరిగి హిందువులకు అనుకూలంగా ఉన్నటువంటి సమయం జరుగుతున్నటువంటి సమయంలో ముస్లింల యొక్క ఒత్తిడి కారణంగా, కేంద్ర ప్రభుత్వం యొక్క ఒత్తిడి కారణంగా, చరిత్ర ప్రకారంగా నెహ్రూ గారు జోక్యం చేసుకుని ఈ విగ్రహాలను తొలగించాలి అని చెప్పని లెటర్ రాశారని చెప్పని, ఆ లెటర్లో ఈ విగ్రహాలు తొలగించండి అని చెప్పినటువంటిది అనేప్పటికి కూడా మ్యాజిస్ట్రేట్ ఇది అన్యాయం అని చెప్పిన మ్యాజిస్ట్రేట్ దాన్ని అంగీకరించలేదని, దాని దరిమిలా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి గోవింద వల్లభ పంత్ గారు నలభై తొమ్మిది చివరి రోజుల్లో డిసెంబర్ మాసంలో ఎప్పుడో ఈ దేవాలయానికి కటకటాలు పెట్టించి తాళం వేసి ఈ విగ్రహాలని పబ్లిక్ దర్శించడానికి వీలు లేకుండా తాళం వేయడము, పూజారి మాత్రమే లోపలికి వెళ్ళి రోజు పూజ చేసేటువంటి విధంగా చేయడం జరిగింది. అప్పటి నుంచి అక్కడికి వచ్చేటువంటి కానుకలన్నీ నలభై తొమ్మిదో సంవత్సరంలో ఈ దేవాలయానికి తాళం వేసినప్పటి నుంచి అక్కడికి వచ్చేటువంటి కానుకలన్నీ కూడా కోర్టులో జమ చేసేటువంటి విధమైనటువంటి పద్ధతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా గుడికి తాళం వేయబడ్డం అనేటువంటి దాని వెనకాల విగ్రహాలు వెలిసినవి అనేటువంటిది రికార్డ్ అయినటువంటి సత్యము కోర్టు రికార్డులో.
ఆ విగ్రహాలకి మరి ఇప్పుడు తాళం వేసానని చెప్పారు కదా సార్, గ్రిల్స్ కట్టించి, అది ఓపెన్ అయితే ఎప్పుడు చేశారు సార్?
ఈ రామ జన్మభూమి ఉద్యమం ఎనభై నాలుగులో ప్రారంభించిన తర్వాత ప్రజలలో ఈ విషయాన్ని గురించి తీసుకువెళ్ళడం కోసం చెప్పని సీతాదేవి జన్మించినటువంటి జనకపురం నుంచి, సీతామఢి అంటారు, సీతామఢి నుంచి రామజానకి రథాలని ఉత్తరప్రదేశ్ మొత్తంలోనూ కూడా లక్నోకి తీసుకొచ్చి అక్కడిని అక్కడి నుంచి ఢిల్లీకి తీసుకొచ్చే విధంగా ఈ యాత్ర యాత్ర నిర్వహించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
ఈ యాత్ర నిర్వహించడంలో లక్షలాది మంది పాల్గొన్నారు దీంట్లో. సరే, ఆ యాత్ర అది పూర్తయిన తర్వాత ఈ దేవాలయానికి సంబంధించినటువంటి విముక్తికి నెక్స్ట్ స్టెప్లో తాళం వేసినటువంటి తాళాన్ని తొలగించాలి అనేటువంటి ఉద్యమం చేపట్టింది.
హ్మ్.
ప్రభుత్వానికి అనేక విజ్ఞప్తులు చేయడము, ప్రభుత్వం ఏ రకంగానూ స్పందించకపోవడంతో పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో రాబోయేటువంటి శివరాత్రి నాటికి మీరు కనుక తాళాలు తెరవకపోతే మేము వచ్చి మేమే తాళాలు పగలగొట్టి మా దేవుణ్ణి మేము దర్శించుకుంటామని చెప్పి సాధువులు ఒక హెచ్చరిక చేశారు రామజన్మభూమి ఉద్యమం తరఫు నుంచి.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్యమం ఈ ప్రకటన చేసిన తర్వాత దేశం మొత్తంలో రామభక్తులు సాధువులు అందరూ కూడా సరైన ఒడ్డున చేరారు వేల సంఖ్యలో.
హ్మ్.
ఈ మేము శివరాత్రి వస్తుంది, మేము తాళం పగలు కొడతామని చెప్పని. అప్పుడు ప్రభుత్వం స్పందించి కోర్టుని ఆదేశించి దీని గురించి విసరించి విచారించమని చెప్పని ఆ రోజున ఫిబ్రవరి ఒకటో తారీఖు ఎనభై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఒకటో తారీఖున కోర్టు పదకొండు గంటలకు కోర్టు కూర్చుని ఒంటి గంట ఒకటిన్నర సమయానికల్లా ఇది అనవసరంగా ఏ ఆర్డరు లేకుండా ఎవరో దీనికి తాళాలు వేశారు కాబట్టి ఇది అసంబద్ధమైనది, తాళాలు తెరవలసింది అని చెప్పి మ్యాజిస్ట్రేట్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు మేరకి మధ్యాహ్నం రెండు గంటలకి తాళాలు తెరవడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి ప్రజలు దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ తాళం వేయడము, తాళం తొలగించడం వెనకాల ఉన్నటువంటి గాథ ఇది.
సార్, ఇప్పుడు మీరు నిర్మిస్తున్న సాధువుల కోసం బస చేయడం కోసం మీరు నిర్మిస్తున్న ఇవన్నీ ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది సార్? ఎంతకాలం జరగబోతుంది ఇలాగే ఇంకా?
ఇది ఈ స్థలము రామజన్మభూమి ట్రస్ట్ వాళ్ళు ఈ స్థలాన్ని పరిచయం చేశారు, కొన్నారు.
హ్మ్.
అప్పుడు ఇది ఒక ఇది జామ తోట అన్నమాట. ఇదంతా కూడా దీన్ని కొనడం జరిగింది.
హ్మ్.
కొన్నప్పటి నుంచి దీన్ని లో లెవెల్లో ఉంటే దీన్ని సుమారుగా దీన్ని సెప్టెంబర్ నుంచి ఇది ఇక్కడ పని ప్రారంభించడం జరిగింది.
హ్మ్.
ఇది దాదాపుగా నాలుగు అడుగుల కింద నుంచి ఈ మట్టిని లెవెలింగ్ చేసుకుంటూ ఈ లెవెలింగ్ చేసుకుంటూ దీన్ని ఈ ఈ లెవెల్కి తీసుకురావడం సెప్టెంబర్ నుంచి ప్రారంభమైంది.
హ్మ్. హ్మ్.
యాక్చువల్ నిర్మాణం అనేటువంటిది ఈ నవంబర్ ఇరవయో తారీఖు నుంచి ఇక్కడ నిర్మాణం పూజ చేసి నిర్మాణం చేయడం, మార్కింగ్ చేయడం, నగరాలు నిర్మాణం చేయడం కోసం ఆ రకంగా చేయడం.
హ్మ్. సార్, వాళ్ళ కోసం ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉండబోతుంది సార్? ఇది పర్మనెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
పర్మనెంట్ లేదమ్మా, ఇవన్నీ కూడా టెంట్ హౌస్ వాళ్ళకి, షామియానా కంపెనీలు వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చి వాళ్ళ చేత చేయించడం జరిగింది.
హ్మ్.
ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఆఖరు వరకు ఈ వ్యవస్థ ఉంటుంది.
హ్మ్.
ఫిబ్రవరి ఆఖరి తర్వాత వాళ్ళు వాళ్ళు విప్పదీసుకుని వెళ్తారు.
సార్, అలాగే పుల్లారెడ్డి స్వీట్స్ ఉన్నారు కదా సార్, వాళ్ళు కూడా ఇక్కడ స్థలము ఇచ్చారని ట్రస్ట్కి.
ట్రస్ట్కి తాళం వాళ్ళు ఇవ్వలేదమ్మా.
హ్మ్.
ఆయన కూడా ఇక్కడ స్థలం కొన్నారని.
లేదు, నాకు తెలిసినంతవరకు వాళ్ళు ఇక్కడ స్థలం కొనడం కానీ, స్థలం ఇక్కడ దేవాలయానికి ఇవ్వడం కానీ అలాంటిది ఏం జరగలేదు.
సార్, కోర్టులో కేసు జరుగుతున్న టైంలో పుల్లారెడ్డి గారు అప్పుడు కూడా టైం ఆ టైంలో కూడా డబ్బుల ద్వారా వాళ్ళు వారి చేయూతను కూడా వాళ్ళు వారు కూడా ముందుకు వచ్చారు అని సహాయం చేశారు అని.
ఈ రామజన్మభూమి ఉద్యమానికి సంబంధించినంత వరకు ప్రతి ఒక్క స్టేజీలోనూ కూడా ఈ ఉద్యమానికి అవసరమయ్యేటువంటి ఆర్థికమైనటువంటి వనరులు సమకూర్చుకోవడం కోసం చెప్పని ఉద్యమం యోజనలోనే భాగంగానే ప్రతి గ్రామం నుంచి ఒక శిల ఇటుక పూజ చేసి అయోధ్యకు పంపించాలి దేవాలయ నిర్మాణానికి అనేటువంటి కార్యక్రమంలో ఆ సందర్భంలో ఆ ఉద్యమం సమయంలో శిలాపూజ అని చెప్పి అనేవాళ్ళం. ఆ శిలాపూజ సమయంలో ఒక్కొక్క హిందువు నుంచి రూపాయి పావలా వసూలు చేయడం జరిగింది. ఈ రూపాయి పావలా ద్వారా వసూలు చేసినటువంటి మొత్తం సొమ్ము పదిన్నర కోట్ల రూపాయలు సుమారుగా. ఈ పదిన్నర కోట్ల రూపాయలతోటి ఈ దేవాలయానికి కావాల్సినటువంటి రాతిని కొని శిల్పాలు చెక్కించేటువంటి పని తొంభైవ సంవత్సరంలో ఆ ఇనీషియల్ అమౌంట్ తోటి ప్రారంభం చేయడం జరిగింది. ఈ తర్వాత ఇది దేవాలయ నిర్మాణానికి సంబంధించిన విషయం ఇదైతే కోర్టులో వాదించడం కోసం చెప్పిన కోర్టుకు అయ్యేటువంటి ఖర్చుల విషయంలో అనేక మంది దే దేశం మొత్తంలోనూ వదాన్యుల వైపు నుంచి ఈ కోర్టుకు అయ్యేటువంటి ఖర్చుల విషయంలో దానదాతల్ని లేకపోతే సమర్పణ చేసేటువంటి వాళ్ళ గురించి ఆలోచించేటువంటి సమయంలో పుల్లారెడ్డి గారు కూడా భూరిగా విరాళం ఇచ్చారు. కాబట్టి కేవలం పుల్లారెడ్డి గారు మాత్రమే కాదు, కాబట్టి దేశంలో ఉండేటువంటి అనేక మంది లక్షల మంది ఇచ్చారు.
ఇచ్చారు.
అట్లాగే సుమారుగా పదిన్నర కోట్ల మంది ఈ దేవాలయం నిర్మాణ నిధి కోసం అని చెప్పని నలభై మూడు రోజులు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక నలభై మూడు రోజులు నిధి సేకరణ చేశాం. దాదాపు పదిన్నర కోట్ల మందికి పైగా విరాళాలు ఇచ్చారు. ఆ విరాళాలతో ఇప్పుడు జరుగుతున్నటువంటి దేవాలయ నిర్మాణం జరుగుతుంది.
లాస్ట్ క్వశ్చన్ సార్, ఇప్పుడు ఆర్కియాలజికల్ ఏఎస్ఐ వాళ్ళు తవ్వకాల్లో నిరూపణలు నిరూప నిరూపించి నిరూపించడానికి అక్కడ విగ్రహాలు కూడా ఇంకా శిల్పాలు కూడా దొరికాయి అని, అవన్నీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి సార్?
ఇవన్నీ కూడా ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అధి అధికారంలో ఉన్నాయి, వాటి యొక్క వారి యొక్క సంరక్షణలో ఉన్నాయి. అవన్నీ కూడా వారు సు భద్రం చేసి ఉంచారు. కొన్ని ఇప్పుడు రా రామ మందిరం ఇప్పుడు దర్శనం కోసం వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని బయటికి వచ్చేటువంటి వచ్చే దారిలో ఎడం పక్కన ఇది ఈ పునాదుల కోసం.